నమస్తే, welcome to our channel. నేను Vijaya. Immigration law consultant advocate Aditya Mallela గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనం చూస్తున్నాము ఏమంటారు మ్యాట్రిమోనీకి సంబంధించి డైవర్స్, matrimony వల్ల తీసుకునే సక్సెస్ అవుతున్నాయి అంటారా మ్యారేజ్?
సో మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ చూసుకుంటే మనకి బాగా ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఇంతకుముందు ఒకప్పుడు ఆ మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ అనేది ఈ లెవెల్లో ఉండేది కాదు. సో అప్పుడు ఏంటంటే జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ ఉండేది. సో ఫ్యామిలీ సిస్టమ్ పరంగా కూడా ఏంటంటే ఏదైనా ఉన్నా సర్దుకుపోయేవాళ్ళు మోస్ట్ ఆఫ్ the time. ఇప్పుడున్న సినారియోలో ఏంటి అంటే అసలు డైవర్స్ రేట్ అనేది బాగా పెరిగిపోయింది. సో అలా చూసుకుంటే ఏమనుకుంటున్నారు అంటే ఇంతకుముందు ఏంటంటే డైవర్స్ అంటే చాలా తప్పుగా భావించేవాళ్ళు అసలు డైవర్స్ తీసుకుంటాం అంటే. ఇప్పుడు చూస్తే ఏంటంటే అది కామన్. ఏంటి ఒక్కొక్కరికి రెండు మూడు డైవర్స్ అయినవి కూడా ఉంటున్నాయి అన్నమాట సినారియో. ఎందుకు వస్తున్నాయి, ఆ కారణాలు ఏంటి అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ప్రతి ఒక్కరికి వచ్చింది. సో అదేంటంటే వైఫ్ అవనండి, హస్బెండ్ అవనండి, మనం చూసుకుంటే హ్యూమన్ మెంటాలిటీ ఎలా మారింది అంటే ఇప్పుడు చిన్న సెల్ ఫోనే తీసుకోండి. సెల్ ఫోన్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఏం చేస్తాము? రిపేర్కైనా ఇస్తాము, లేకపోతే దాన్ని మార్చేసి కొత్తదైనా కొనుక్కుంటాం. సేమ్ థింగ్ ఏంటంటే హ్యూమన్ లైఫ్కి అలవాటు చేస్తున్నారు. కార్ కూడా అంతే కదా. ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఏదన్నా వస్తే సర్వీసింగ్కి అయినా ఇవ్వాలి, లేకపోతే కార్ మార్చేయాలి. ఇప్పుడు మ్యాట్రిమోనియల్ కేసెస్ కూడా ఇదే థియరీ మీద నడిచిద్ది. ఎందుకు నడిచిద్ది అంటే ఇప్పుడు సర్వీసింగ్ అంటే వాళ్ళకి వాళ్ళు సర్వీసింగ్ చేసుకోవాలి, అంటే వాళ్ళ పర్సనాలిటీ డిజార్డర్స్. ఇప్పుడు ఇదేంటంటే ఏ స్కూల్లోనూ ఏ కాలేజ్లోనూ మనకి అవేర్నెస్ అనేది ఆ మేల్కి కానీ ఫీమేల్కి కానీ క్రియేట్ చేయట్లేదు. సో దానికి ఏంటంటే కంపాటబిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి. కంపాటబిలిటీ ఇష్యూస్, పర్సనాలిటీ డిజార్డర్స్ వచ్చినప్పుడు అర్థం చేసుకునే సిచ్యువేషను, దానికి రిలేటెడ్ అంటే అడాప్ట్ అయ్యే సిచ్యువేషను, కొంత అడ్జస్ట్ అయ్యి మళ్ళీ మూవ్ అయ్యే సిచ్యువేషను, అది లవ్ అండ్ ఎఫెక్షన్ ద్వారానే వస్తుంది డెఫినెట్గా. మరి ఆ పరిస్థితి నుంచి ఇప్పుడున్న కాంపిటేటివ్నెస్ పరంగా చూసుకోండి, బయట ఉన్న పరిస్థితుల పరంగా చూసుకోండి, లేకపోతే ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ పరంగా చూసుకోండి, most of the time issues వీటి వల్ల ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. కెరియర్స్ పరంగా కానివ్వండి, టైం సరిగ్గా ఇవ్వలేకపోవటం వల్ల కానివ్వండి, మ్యారేజ్ అయినాక ఫస్ట్ వన్ ఇయర్లో కనుక వీళ్ళకి రిలేషన్స్ కనుక చెడినాయి అనుకోండి, ఇంకా మ్యారేజ్ ఏమవుతుంది అంటే కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. చాలా కేసెస్లో మ్యారేజెస్లో మీకు ఏంటి అంటే మంచిగా ఫ్రూట్ఫుల్ అయిన మ్యారేజెస్ కూడా అందరికీ గొడవలైన మ్యారేజెస్ ఉంటాయి. బాగా గొడవలు అయిపోయి విడిపోయే స్టేజ్ వరకు వెళ్ళి మళ్ళీ కలిసిపోయి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు.
అంటారు.
బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏమవుతుంది, చిన్న గొడవలు ఏదన్నా అవ్వగానే అసలు టైం లేకపోతున్నారు. లేకపోతే ఏంటంటే మనం దాన్ని ఎలా ముందుకెళ్ళి దాన్ని పర్సెవరెన్స్ చేసుకొని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది శ్రద్ధ పెట్టట్లేదు. ఇంతకుముందు ఏంటంటే ఏదైనా డిస్ప్యూట్ వచ్చింది అనుకోండి, మీకు ఏంటంటే పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టేవాళ్ళు, అటు పేరెంట్స్ ఇటు పేరెంట్స్ని కూర్చోబెట్టి సాల్వ్ చేస్తే ఒకళ్ళ మాట పేరెంట్స్ మాట లేకపోతే పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళ మాట వినే సిచ్యువేషన్ ఉన్నది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కూడా లేని సిచ్యువేషన్ అయిపోతుంది. సో అందుట్లో ఏంటంటే most of the time people ఎలా ఉన్నారంటే ఫ్యాంటసీలో బతుకుతున్నారు.
ఫ్యాంటసీ are cinematic వరల్డ్‌లో బతుకుతున్నారు. మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుంది, ఏదో సినిమాటిక్ లైఫ్ పరంగానో లేదా ఫ్యాంటసీ పరంగానో ఊహించుకుంటున్నారు. అంటే ఏంటంటే మనకి పెళ్ళి అయిపోగానే ఇవన్నీ వచ్చేస్తాయి, లేకపోతే ఏదో ఫ్యాంటసీలో ఉన్నట్టు. కొత్తలో ఏంటి అంటే ఎక్సైట్మెంట్ ఉంటుంది. బట్ ఏంటంటే దాన్ని స్టేబుల్గా మనం ఛాలెంజెస్ వచ్చినాయి ఓవర్కమ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి, లేదా ఫ్యామిలీ లైఫ్ నిలబెట్టుకోవాలని చాలామందికి ఉండట్లేదు.
హ్మ్.
అందుకని చాలా కేసెస్ మనం చూస్తే బాగా పెండింగ్ అయిపోయి ఈ ఏంటంటే డైవర్స్ వరకు వెళ్ళిపోయి సిచ్యువేషన్ ఎలా అవుతుందంటే కోర్ట్స్లో మనకి బాగా పెండింగ్ కేసెస్, ఫ్యామిలీ కేసెస్ చాలా ఉన్నాయన్నమాట.
హ్మ్.
మనకి హిందూ law పరంగా తీసుకున్నా, లేకపోతే ఇప్పుడు డిఫరెంట్ లాస్ ఉంటాయి కదా, స్పెషల్ మ్యారేజ్ యాక్ట్. సో ఇంతకుముందు ఏంటంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ పరంగా అయితే ఒకప్పుడు అసలు డైవర్స్ కాన్సెప్ట్ అనేది ఉండేది కాదు హిస్టరీలోకి వెళ్తే. అంటే ఏంటంటే ఒక్కసారి పెళ్లి చేసుకుంటే ఇద్దరు ఒకటే అన్నట్టు భావించేవాళ్ళు. సో తర్వాత ఏంటి, ఎవాల్వ్ అయిన పరిస్థితులు బట్టి లీగాలిటీస్ పరంగా డైవర్స్ కాన్సెప్ట్ అనేది కూడా వచ్చింది. సో మనకి ఎన్ని కేసెస్ పెండింగ్ ఉన్నాయి అంటే మనకి ఇంతకుముందు చూసుకుంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పరంగా మనకి క్రూయాలిటీ పరంగా కానీ, మెయింటెనెన్స్ పరంగా కానీ, డౌరీ పరంగా కానీ, డొమెస్టిక్ వైలెన్స్ పరంగా కానీ ఇలా చాలా కేసెస్ ఉన్నాయి కదా. సుప్రీం కోర్టు వరకు కూడా ఇవాళ ఏంటంటే ఈ కేసెస్ అన్నీ వెళ్ళి చాలా మటుకి ninety percent of the cases ఈ వాలంటీర్గా పెట్టుకుంటున్నారు. అంటే ఏంటంటే ఫాల్స్ కేసెస్గా పెట్టుకుంటున్నారు అని ఉద్దేశంతో భావించి అక్కడ కూడా ఏంటంటే law అనేది కొంచెం రిలాక్సేషన్ నడుస్తూ వచ్చిందనమాట. ఇప్పుడు ఒకప్పుడు చూసుకుంటే ఏదైనా కేసెస్ పెట్టారనుకోండి, ఇప్పుడు మెంటల్ క్రూయాలిటీ ఉంటుంది, ఫిజికల్ క్రూయాలిటీ ఉంటుంది, ఇలా కేసెస్ డిటర్మైన్ చేసుకుంటే అప్పుడు ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉండేది ఒకప్పుడు. ఈవెన్ యూఎస్లో ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేవాళ్ళు కావాలని ఇంక్లూడ్ చేసేసి. సో అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్ కింద క్లాసిఫై అయిపోద్ది కాబట్టి ఇప్పుడు అఫెన్సెస్లో కూడా bailable, non bailable, cognizable, non cognizable, compoundable, non compoundable ఇలా అఫెన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైతే ఇది సీరియస్ క్రైమ్ కింద ఇదైందో, సో ఇంతకుముందు ఏంటంటే దాని ఒక ఇంపాక్ట్ కూడా అందరి ఫ్యామిలీ ఎంటైర్ ఫ్యామిలీ మెంబర్స్ మీద పడేదన్నమాట, చాలా ఇబ్బంది ఉండేది. అయితే పాన్ పాను ఏంటంటే పోలీస్ పరంగా కానీ, లేకపోతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పరంగా కానీ, కేసెస్ పరంగా కానీ, కోర్టు డైరెక్షన్స్ పరంగా కానీ క్లియర్ కట్గా దీని మీద సీరియస్గా వ్యాలిడేట్ చేయండి ఎఫ్ఐఆర్ కట్టేటప్పుడు. సో నిజంగా ఇన్వెస్టిగేట్ చేయండి, ఇన్వెస్టిగేట్ చేసి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఏముంటుంది ఏంటి రిలవ నిజంగా మీడియేషన్ చేసి, లేకపోతే మహిళకి రిలేటెడ్ అయితే మహిళా పోలీస్ స్టేషన్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకొని వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేసుకొని వాలంటీర్గా ఎవరన్నా ఫోర్స్ వల్ల కడుతున్నారా లేకపోతే ఏదైనా ఆశ ఇచ్చి కడుతున్నారా. మీరు కేసెస్ తీసుకుంటే ఇవాళ ఏంటంటే డబ్బులు కూడా డిమాండింగ్ పరంగా కూడా కొన్ని కేసెస్ నడుస్తున్నాయి. ఓన్లీ ఏంటంటే కొంతమంది డబ్బులు డిమాండ్ చేయడం కోసమే కేసెస్ పెడతా ఉంటారు మోస్ట్ ఆఫ్ the time. ఇప్పుడు అలానే ఎన్ఆర్ఐస్ పరంగా చూసినా కూడా మీకు ఏంటంటే ఫారెన్ పరంగా కూడా మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఫారెన్ మనం వెళ్తున్నాము అంటే, అబ్రాడ్ అంటే ఒక wide range of mind set ఉండాలి. ఆ wide range of mind set ఉన్నప్పుడే మనం ఏంటంటే అక్కడ సెటిల్ అవ్వగలం. మరి అక్కడ కూడా ఏంటంటే మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ వస్తున్నాయి. లాంగ్ డిస్టెన్స్ వల్ల అవనండి, లేకపోతే అక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోవటం వల్ల అవనండి, లేకపోతే అక్కడ స్టేబుల్ ఇమిగ్రేషన్ పరిస్థితులు లేక, సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఛాలెంజెస్. ఫైనాన్షియల్స్ పరంగా చూసుకున్నా కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది అవటం, లేకపోతే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫైనాన్షియల్ పరంగా ఎక్స్పెక్టేషన్స్ ఉండటం. సో మీకు డైవర్స్లో చూసుకుంటే ఇవాళ ఎలా అయిపోయిందంటే ఇన్ని కేసెస్ అక్యుములేట్ అవుతున్నాయి కాబట్టి యూజువల్గా డైవర్స్ విధానం చూసుకుంటే టూ టైప్స్ ఆఫ్ డైవర్స్ ఉన్నాయి. So contested divorce, uncontested divorce. So మీకు ఏంటంటే బై మ్యూచువల్ కన్సెంట్ అంటారు. డైవర్స్ బై మ్యూచువల్ కన్సెంట్ అనేది మీకు నెక్స్ట్ త్రీ టు సిక్స్ మంత్స్లో క్లోజ్ అయిపోద్ది. అంటే ఇద్దరు ఒప్పుకొని డైవర్స్కి వెళ్ళాలనుకుంటే. అదే అన్కంటెస్టెడ్ డైవర్స్ అయితే it based on ఏంటంటే మనకు పిల్లలు ఉన్నారా లేరా అన్న దాన్ని బట్టి మనకి స్టార్టింగ్ ఆల్మోస్ట్ ఏంటంటే ఆ, అది ఒక ఎక్స్ పార్టీ అయితే వేరే విషయం, కానీ లేకపోతే త్రీ ఇయర్స్ నుంచి మీకు almost seven years ten years పైన ఉన్న కూడా కేసెస్ ఉన్నాయి. అందుకని ఏంటంటే చాలామంది టైం సేవ్ చేయడం కోసం మీడియేషన్ చేసుకొని, ఇప్పుడు డిమాండ్స్ అలాంటివి ఉన్నాయి అనుకోండి, అవి రీజనబుల్గా పెట్టుకొని సెటిల్ చేసుకుంటున్నారు అందరూ. సెటిల్ చేసుకొని టైంని ఏంటంటే ఏదైతే కన్స్ట్రైన్ వస్తుందో, ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి they need to move ahead కాబట్టి వాళ్ళు ఏంటంటే ఈ పర్సనాలిటీస్ రెండు డిజార్డర్స్ ఉన్నాయి అనుకోండి, వాళ్ళు మీడియేట్ చేసుకుని వాళ్ళు ఏదైతే వాళ్ళ కన్స్ట్రైన్స్ వస్తున్నాయో ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు దిగి రావాలన్నమాట. ఇద్దరికి న్యాయం జరిగేటట్టు చూసుకొని, సో ఎక్కడో ఒక చోట మీడియేట్ చేసుకొని మ్యూచువల్ కన్సెంట్ అప్లై చేసుకొని త్వరగా డైవర్స్ తెచ్చుకునే సిచ్యువేషన్ ఉంటుంది. సో పీపుల్ కూడా ఎవరన్నా ఇలాంటి ప్రాసెస్ ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఏంటంటే జాగ్రత్తగా ఎమికబుల్గా వాళ్ళు ఏ క్రిమినల్ కేసెస్లో ఇరుక్కోకుండా, ఆ, ఇద్దరి టైం వేస్ట్ అవ్వకుండా, ఇద్దరి ఫ్యూచర్ వేస్ట్ అవ్వకుండా వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని మీడియేట్ చేసుకొని చేసుకోమని చెప్పి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా చెప్తున్నాయి అన్నమాట.
చూసారు కదా, ఇదండి. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకొని పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల చాలా వరకు డైవర్స్ అవుతున్నాయి. దాంట్లో కూడా చాలా రకాల డైవర్స్ ఉన్నాయని చాలా చక్కగా వివరించారు sir. Thank you sir.
Thank you అండి.